పల్లి చట్నీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. పల్లి చట్నీ కోసం కావలసిన పదార్థాలు: పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అలాగే జీలకర్ర, ఆవాలు. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా టేస్టీగా పల్లి చట్నీ కోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలి. వన్ కప్ వరకు పల్లీలు కాస్త వేగనివ్వాలి. పల్లీలు కాస్త వేగగానే అందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగంత జీలకర్ర, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చింతపండు రెబ్బలు. ఇలా చింతపండు మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాస్త చల్లారాక మిక్సర్ గ్రైండర్లో పేస్ట్ రెడీ చేసుకోవాలి. పల్లి చట్నీలోకి పోపు పెట్టుకుందాము. దానికోసం వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు అందులో ఆవాలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, ఇక్కడ పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది. పల్లి చట్నీ రెడీ అయిపోయింది. చట్నీలో సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. పల్లి చట్నీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి.